నమస్తే, welcome to N H T V special discussion. Bharat China ఈ రెండు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ఎప్పటి నుంచో ఈ రెండు దేశాల మధ్య బోర్డర్ సమస్యలు ఉన్నాయి, ఇంకా అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆసియా ఖండంలో ఒక సూపర్ పవర్గా ఎదగాలనేటువంటి చైనా ఆ విస్తరణవాదం కావచ్చు, రకరకాల కారణాలు ఉన్నాయి. దానికి ధీటుగా ధీటుగా ఎదురు ఎదుగుతున్నటువంటి దేశం ఏదైనా ఉందంటే భారత్ మాత్రమే. ఈ కారణంతో భారత్ని ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టాలో అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చైనా ఇప్పుడు చేస్తూనే ఉంటుంది. అయితే ఇప్పుడు చైనా భారత్ మధ్య ఒక స్నేహపూర్వక వాతావరణం బిల్డ్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఈ రెండుతో పాటు russia, చైనా, భారత్ ఈ మూడు దేశాలు కలిసి ఒక సమాంతర వ్యవస్థ, ఐక్యరాజ్య సమితికి సమాంతర వ్యవస్థను ఏర్పాటు చేయాలన్నటువంటి ప్రయత్నం. ఈ ప్రయత్నం ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. కాకపోతే చైనా సహకరించకపోవడం వలన ఆ ప్రయత్నం సఫలీకృతం కాలేదు. ఇప్పుడు ఆ పరిస్థితిలో మార్పు వచ్చినట్టుగా కనిపిస్తుంది. అదే నిజమైతే బద్ధ శత్రువులుగా ఉన్నటువంటి చైనా భారత్ మిత్రదేశాలుగా మారేటువంటి అవకాశం కూడా దగ్గరలో ఉంది. సాధ్యాసాధ్యాలు ఏంటి? Let's discuss. నాతో పాటు జాయిన్ అవుతున్నారు బండారు రామ్మోహన్ రావు గారు, రాజకీయ విశ్లేషకులు. రామ్మోహన్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజుగారు.
ఇది చాలా వినడానికి చాలా ఆసక్తికరంగా ఉంది, ఒక భారతీయులందరికీ కూడా ఒక శుభవార్తగానే ఉంది. ఎందుకంటే అది పక్కలో బల్యంలాగా ఉంది చైనా సమస్య అనేది. మనకి ఎప్పటికప్పుడు అనేక రకాలుగా గల్వాన్ సంఘటన చూసాము, అంతకుముందు చూసాము, రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకి. సో ఈ ఆర్ఐసి russia, india, చైనా కలిసేటువంటి అవకాశం ఉందా? ఈ ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయి, ఎప్పుడు మొదలయ్యాయి, ఏంటి?
రాజుగారు మీకు nhtv ప్రేక్షకుల నమస్కారం. గుర్రం ఎగరానవచ్చు. నా ఉద్దేశం అంటే ఎప్పుడు అన్ని ఆవిష్కరణలకు మూలం అవసరం అంటారు. కనుక ఇవాళ ప్రపంచీకరణ పరిస్థితులలో అంటే గ్లోబలైజేషన్, లిబరలైజేషన్, ప్రైవేటేషన్ సందర్భంలో అన్ని దేశాలు తమ అవసరాల నిమిత్తం నాకేమిటి అని ఆలోచన చేస్తాయి. అంటే చైనా కూడా అదే పనిచేస్తుంది. ఇవాళ భౌతిక యుద్ధాలు పక్కన పెట్టి ఆర్థిక యుద్ధాలు మొదలైన సందర్భంలో చైనాకు ప్రధాన శత్రువు, మార్కెట్ శత్రువు america. america నియంత్రించాలంటే russia ఎట్లాగూ చైనా చైనాకు అనుబంధంగానే ఉంటుంది. మనం కూడా తోడగితే ప్రపంచ జనాభాలో దాదాపు నలభై శాతం జనాభా ఈ మూడు దేశాల్లో ఉంటుంది. చెరొక నూట యాభై కోట్లు, మూడు వందల కోట్లు మనదే అయింది. russia కలుపుకుంటే మూడు వందల ఇరవై కోట్ల వరకు మనం మొత్తం మీద ప్రపంచ జనాభాలో ఎనిమిది వందల కోట్లు, మూడు వందల పైన మూడు వందల కోట్ల పైన జనాభా గల దేశాలు అయితే ఆర్థికంగా కూడా చైనా బలవంతమైంది. మనం కూడా ఆర్థిక అభివృద్ధిలో ఇవాళ ఐదో స్థానంలో ఉన్నాం. మనం మొత్తం జీడిపిలో ప్రపంచ ప్రపంచంలో మనం ఐదో స్థానానికి వచ్చేసాం. బ్రిటన్ కాదని కూడా, బ్రిటన్ దాటేసి. ఈ స్థితిలో అదే అన్న ఆర్థిక అవసరాలు మనుషులు కలుపుతాయి. అంటే మనం మార్క్స్ చెప్పినట్టు మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే, దేశాల మధ్య సంబంధాలు కూడా ఆర్థిక సంబంధాలుగా మారుతాయి అని. ఒకనాడు నానాజాతి సమితి రా ఏర్పడడానికి చారిత్రక కారణం ఎట్లా మొదటి ప్రపంచ యుద్ధం అయిందో, రెండో ప్రపంచ యుద్ధం రాగానే ముగిసి ముగియగానే మనకు ఐక్యరాజ్య సమితి ఏర్పడడానికి ఎట్లా కారణమైందో, ఇవాళ ఐక్యరాజ్య సమితి విఫలమైన సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి.
యా,
ఐక్యరాజ్య సమితి యుద్ధాలు, భౌతిక యుద్ధాలను ఆపలేకపోతుంది.
ఆర్థిక యుద్ధాలను ఆపలేకపోతుంది, మా సర్వమానవ శ్రేయ శ్రేయస్సు కోరే దానికి ఒక రకంగా నిర్వీర్యమైపోతుంది. అంటే మద్దతు
దీర్ఘకాలంగా రెండు యుద్ధాలు జరుగుతున్నాయి ఇప్పుడు. ఒకటి russia ఉక్రెయిన్ మధ్య జరుగుతోంది, ఇంకో పక్క ఇజ్రాయెల్, హమాస్, హిజ్బుల్లా, హౌతీలు అందరూ కలిసి దాడులు చేసుకుంటున్నారు కొన్ని నెలల తరబడి. ఎక్కడ ఆపగలిగింది ఐక్యరాజ్య సమితి?
ఆపలేకపోగా కనీసం మందలించలేకపోతుంది. ఇవాళ ఈ యుద్ధాలలో ఆయుధాలు సరఫరా చేస్తున్న ఆయుధ బేహారులు ఎవరైతున్నారో america కానీ, చైనా కానీ, russia కానీ, వీళ్ళందరికీ సప్లై చేసే ఆయుధాలు, ఆయుధ జర్మనీ కానీ, జపాన్ కానీ, ఈ ఆయుధాలు సప్లై చేసే ఆయుధ బేహారులందరూ కూడా తమ ఆయుధాల పాటవ పరీక్షలు చేసుకోవడానికి మానవ హరణానికి దోహదం చేస్తున్నారు దుర్మార్గంగా. దీన్ని ఆపలేకపోతుంది మన ఐక్యరాజ్య సమితి. కనుక దీనికి ప్రత్యామ్నాయం ఎప్పుడైనా వస్తుంది అంటున్నాను. ఆర్ఐసి ఒక ఊహాజనితమైన ప్రశ్నే కావచ్చు, కానీ సాధ్యం అవ్వడానికి అవకాశాలు ఏమున్నాయి, ఆ సాధ్యం కాకపోవడానికి మనకు అవరోధాలు ఏమని రెండు మాట్లాడుతున్నాం. మొట్టమొదటి అవకాశాల గురించి అంటే మనకు స్వాటి అనాలిసిస్ చేసుకోవాలి, స్ట్రెంగ్స్, వీక్నెసెస్, ఆపర్చునిటీ, థ్రెట్స్ అంటే వీటిలో చేసుకోవాలంటే మొట్టమొదటి చైనా india మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గం ఉంటది కదా, సరిహద్దు దేశం కదా, నైన్టీన్ సిక్స్టీ టూలో యుద్ధం వచ్చింది కదా, తర్వాత పుల్వామా దాడులు చూశాం కదా మొన్నటి దాకా. అంటే ప్రత్యక్ష యుద్ధం ఒకటేసారి మనం చైనాతో చేసింది, కానీ చైనాకు మన అవసరం ఉన్నది, మనకు చైనా అవసరం ఉంది అని నేను అంటున్నాను. అది ఈ అవసరమే నేపథ్యంగా ఇద్దరు కలవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఒకటి. రెండోది, america అగ్రరాజ్యమైన america ఆర్థిక శక్తి శక్తిని ఆపి ప్రపంచ మార్కెట్లో నూట నలభై రెండు కోట్ల మంది, అదిగాక మనకి యువత ఎక్కువ దేశం, మంచి మధ్యతరగతి ఎక్కువ దేశం కనుక చైనా ఉత్పత్తులు అమ్ముకోవడానికి america కంటే మంచి మార్కెట్, భలే మంచి చౌక బేరం మనమే మన దగ్గరనే ఉన్నది వాళ్ళకి. కనుక చైనా ఈ ఈ భౌతిక యుద్ధాన్ని పక్కన పెట్టి మనతో కలవడానికి ఇది రెండో అవకాశం, మార్కెట్ శక్తుల అవకాశం రెండోది. మూడోది ఏంటంటే ఎట్లాగో మొదటి నుంచి మనం మిత్రదేశంగా ఉన్న సోవియట్ russia ఉన్నది. సోవియట్ russia ఆనాటి నుంచి మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి బొకారో ఉక్కు కర్మాగారం, బిలాయి ఉక్కు కర్మాగారం చాలా పారిశ్రామికంగా మనను ఆనాడు వాళ్ళు ఉచ్చ స్థితిలో ఉన్నారు కనుక ఆదుకున్నారు. ఇప్పటికి కూడా ఇప్పుడు మనం ఆదుకునే స్థితికి వచ్చాం russia ను. కానీ ఆనాడు మన కష్టకాలంలో ఉన్నప్పుడు మన మిత్రదేశం, ఇప్పటికి కూడా మిత్రదేశం. modi గారు కూడా అదే అన్నారు, ఆనాటి నుంచి ఈనాటి దాకా మా మిత్రదేశం సోవియట్ russia. కనుక ఆ సోవియట్ russia పూనుకుంటే, కొంత చేయూత అందిస్తే చైనా మెత్తపడే అవకాశం ఉంటుంది. చైనా మెత్తపడే సోవియట్ russia పైగా అవసరం లేకున్నా చైనా వారి అవసరాల రీత్యా చైనా ఎప్పుడు చూడండి తమకేమిటి అని ఆలోచన, నాకేంటి అని ఆలోచన చేస్తున్నప్పుడు russia ను, అమెరికాను, అట్లాగే మిగతా బ్రిటన్ను, ఈ దేశాన్ని పక్కన పెట్టి ఫ్రాన్స్, ఈ ముగ్గురు మూడు దేశాలు ఒకటి కదా, వాటిని పక్కన పెట్టి కొత్త వ్యవస్థను తీసుకురావడంలో india తో సహకరించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని నేను అంటున్నాను. అవరోధాలు ఏంటంటే ఒకటి సరిహద్దు, రెండోది పాకిస్తాన్ తన మిత్రదేశంగా భావిస్తుంది. కానీ పాకిస్తాన్ ఎప్పుడు మిత్ర నమ్మదగ్గ మిత్రదేశం కాదు, కానీ అవసరం రీత్యా మిత్రదేశం అది. ఎందుకంటే అరేబియా మహాసముద్రంలోకి వాళ్ళకి దారి కావాలంటే ఖచ్చితంగా పాకిస్తాన్ దాటిపోవాలి చైనా వాళ్ళకి. అట్లాగే ఇటు పక్కన మనకు హిందూ మహాసముద్రంలో దారి కావాలంటే శ్రీలంక నుంచి అటుపక్క నుంచి మన మరి మన బంగాళాఖాతం నుంచి పోవాల్సింది. కనుక తప్పక కింది స్థాయిలో అంటే సముద్ర మార్గాలను అన్వేషించడంలో కానీ మనం రెండు దిక్కుల కీలక పాత్ర వహిస్తున్నాం. కనుక మనతోని ఈ మార్కెట్ శక్తులను కూడగట్టుకొని R I C Russia, India, China BRIC అంటారు.
China.
అంటే ఇది కొత్త కాదు అంటున్నాను, ఈ ప్రయోగం కొత్త కూడా కాదు. ఎందుకంటే గతంలో జీ సెవెన్ దేశాలు ఉన్నాయి, జీ ట్వంటీ దేశాలు ఉన్నాయి, బ్రిక్స్ కంట్రీ బ్రిక్ కంట్రీస్ ఉన్నాయి కదా. మన బ్రెజిల్ నుంచి మొదలు పెడితే india వరకు ఏడు దేశాలు మన బ్రిక్ కంట్రీస్ ఉన్నాయి.
అవును.
ఇట్లా గతంలో వేరువేరుగా ఈ సంఘాలు కట్టిన సందర్భం మనకు సౌత్ ఆసియా దేశాలు ఉన్నాయి, మనకు దక్షిణ ఆసియా దేశాలు ఒక సంఘంగా ఏర్పడ్డాయి. ఇట్లా చూసుకుంటే ఇది ప్రయోగం కొత్తది కాదు. ఐక్యరాజ్య సమితి ఉండగా ఐక్యరాజ్య సమితిలో నూట తొంభై మంది మూడు దేశాల్లో మనం కూడా ఒకరిగా ఉండి కూడా ఈ మూడు దేశాలు కూడా బ్రిక్ ఏదైతే అంటున్నారో వీళ్ళు వేరుగా ఉండడానికి అవకాశాలు ఎక్కువనే నేను అంటున్నాను. అప్పుడేమవుతుందంటే పరస్పర సహకారం ఇచ్చుకుంటూ మన వ్యాపార అభివృద్ధి పరస్పరం చేసుకోవచ్చు. ఎందుకంటే మేక్ ఇన్ india మనం అనుకుంటున్నాం. ఇప్పటికే ఉత్పత్తి రంగంలో చిన్న కారు బొమ్మ తయారు నుంచి మొదలు పెడితే అనేక ఆఖరికి మన బాణాసంచా నుంచి మొదలు పెడితే మన దేశంలో అమ్మే చాలా వస్తువులు చైనా ఉన్నాయి, చైనా వస్తువులు ఉన్నాయి. కనుక వాళ్ళు ఏం చేస్తారంటే russia కంటే పెద్ద మార్కెట్ మనది, russia మన మధ్యస్థంగా ఉంటుంది రెండింటి మధ్యన. కనుక ఆర్ఐసికి ఒక అవకాశం ఉంది, కానీ ఐక్యరాజ్య సమితిని తలదన్నే అవకాశాలు అయితే ఉండవు. ఎందుకంటే ఐక్యరాజ్య సమితిలో భద్రతా మండలిలో చేరడం అనేది ఒకటి, నూట తొంభై మూడు ఉన్నాయి.
సభ్యత్వ దేశాలు ఎక్కువ ఉన్నాయి అక్కడ.
ఇక్కడ మూడే దేశాలు కలిస్తే కష్టం. ఎందుకంటే జీ ట్వంటీ దేశాలకు నాయకత్వం వహిస్తున్నాం మనం. జీ ట్వంటీ దేశాల సదస్సును మొన్న కాశ్మీర్లో ఇంత కల్లోల కాశ్మీర్ ప్రశాంతంగా మార్చి మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు తర్వాత అక్కడ మనం సభ జరుపుకున్నాం కదా, జీ ట్వంటీ దేశాల సభను. ఇది మన గొప్పతనం అంటారు.
అంటే బహుశా బహుశా ఒకవేళ ఈ మూడు దేశాలు కనుక బలంగా ఫిక్స్ అయితే, ఐక్యరాజ్య సమితి ఇంకా అవసరం లేదు అని బలంగా ఫిక్స్ అయితే ముందు ఈ మూడు దేశాలు చేరి తర్వాత మిగతా సభ్య దేశాలను చేర్చి ఇది కొంత కొన్ని సంవత్సరాల సమయం పట్టవచ్చు.
అందుకని వాళ్ళ
అది ఆ మూడు దేశాలు బలంగా అనుకుంటే సాధ్యపడవచ్చు.
ఒక్క అవరోధం ఏంటంటే రిక్ అనేది రిజిడ్ కదా, పేర్లు పెట్టుకునే మూడు దేశాలు. ఇప్పుడు బ్రిక్ కంట్రీస్ ఉన్నాయి అనుకోండి, బ్రిక్ లో ఏడు దేశాలు ఏవైతే అన్ని ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క ఒక్కొక్క అక్షరం తీసుకొని పెట్టుకున్నాం బ్రిక్ దేశాల్లో. ఇక్కడ ఆర్ఐసి అని పెట్టి బ్రిటన్ చేరమంటారో లేకుంటే ఇంకా వేరే దేశం ఫ్రాన్స్ జర్మనీ చేరదు కదా, జర్మనీ కాదు బంగ్లాదేశ్ శ్రీలంక కూడా చేరదు కదా. అంటే మనము తెలంగాణ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితిని భారతదేశం విస్తరించి భారత రాష్ట్ర సమితి అని విస్తరించుకున్నట్టు చేయాల్సి వస్తుంది.
ఓకే
అప్పుడు ఐక్యరాజ్య సమితి లాంటిది మరొక సంస్థ పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే
రిక్కులో ఇతర దేశాలు చేరడానికి అవరోధం ఉంటుంది, ఎందుకంటే మూడే పేర్లు ఉన్నాయి, మూడే అక్షరాలు కదా వీళ్ళకి, అట్లా కష్టం.
అవును అవును.
కానీ నేనేమంటున్నానంటే సవాలు విసరొచ్చు, కానీ రేపు ఐక్యరాజ్య సమితి చేసేదేమో ఆ లక్ష్యాలు పెద్దవి. ఇక్కడ మూడు లక్ష్యాలకి పరిమితం అని నేను అనుకుంటున్నాను. ఒకటి పరస్పరం వైరుధ్యాలు లేకుండా బతకడం, ఇది మూడు దేశాలకైతే. రెండోది ఆర్థిక సహకారం అందించుకోవడం. మూడోది ఏంటంటే సామాజిక సహకారాన్ని అందించుకోవడం, అంటే వైద్యపరంగా, ఆరోగ్యపరంగా, ఉపాధి పరంగా అందించుకోవడం. ఇట్లాంటి వారికి పరిమితం అవుతుంది. ఎందుకంటే దీన్ని ఐక్యరాజ్య సమితి చేసే పనిని బ్రిక్ పూరించ ఎట్టి పరిస్థితులు మీరేమైనా అండ్ నానాజాతి సమితి పోయి ఐక్యరాజ్య సమితి రావడానికి కారణమే అది వేరు.
అవి వచ్చిన తర్వాత కూడా ఇవాళ ఎంత వీక్ అయినా సరే ఒక ప్రపంచాన్ని కట్టుబడేస్తుంది కదా, ప్రపంచానికి ఒక గొలుసులాగా పనిచేస్తుంది ఐక్యరాజ్య సమితి. ఎక్కడున్నా ఏం చేసినా ఏ వ్యవస్థ ఎక్కడున్నా. కానీ విఫలమవుతున్న సందర్భంలో దాని మీద ప్రెజర్ తేవడానికి మనం కొంత ప్రయత్నం చేయొచ్చు. అందుకనే ఈ రిక్కు సాధ్యం అవుతే, రిక్కు కనుక అవరోధం ఉండ, రిక్కును కనుక ఆపదలుచుకుంటే america లాంటి దేశం కూడా ఈ అవకాశవాద ధోరణి అవలంబించకుండా రేపు భద్రతా మండలిలో మనకు స్థానం వస్తది. ఇప్పుడు కూడా ఒక థ్రెట్ ఉండాలి ఆ దేశానికి. ఆహా, మనం విడిచిపెడితే భారతదేశం చైనాతో కలుస్తుంది, మనం విడిచిపెడితే భారతదేశం చైనా russia అది ఒకటే అవుతుంది, అప్పుడు ప్రపంచంలో ఉన్న నలభై శాతం జనాభా ఒకటే అన్నప్పుడు మనం ఏం చేస్తాం, మార్కెట్ పోతుంది అనే దాన్ని ఇవాళ మనకు ఆర్థిక సరళీకరణ దేశంలో అన్ని దేశాలు ఏ ఏ విధానాలు పాటించినా ప్రపంచం కుగ్రామంగా మారిన సందర్భంలో ఐక్యరాజ్య సమితిలో ఉన్న పెత్తందారీ చేసే పెత్తందారీ వ్యవస్థ అవలంబిస్తున్న దేశాలు కొంత మారాల్సి వస్తది.
ఎస్
అది రెండు భాగాలు ఐక్యరాజ్య సమితిలో భద్రతా మండలి మన ఇక్కడ కూడా ఒక మారచ్చు.
ఓకే, చూద్దాం రామ్మోహన్ రావు గారు మరి ఏం జరగబోతోందో. ఇది ఆర్ఐసి అనేది ప్రస్తుతానికి ప్రచారం మాత్రమేనా, లేకపోతే దీన్ని విస్తరించి ఏమైనా మరికొన్ని దేశాలను కలుపుకుంటారా, లేకపోతే ఈ మూడు దేశాలకే పరిమితం అవుతారా? సాధ్యాసాధ్యాలు అంటే ప్రయత్నం అయితే జరుగుతుంది అనేది మాత్రం వాస్తవం. అది ఎప్పటి నుంచో russia చేస్తోంది. అది కార్యరూపంలోకి దాల్చుతుందా, లేకపోతే చైనా ఏ మేరకు ఈ మధ్యకాలంలో దానికి సానుకూలంగానే స్పందించినట్టు కనబడుతోంది. రాబోయే రోజుల్లో చూడాలి మనం ఏం జరుగుతుంది అనేది. Thank you so much for your brief analysis. ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం.
Thank you Ravi గారు.
Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.